Welcome to my YouTube channel.
Hi friends, నేను మీ అఖిల్. ఈరోజు కాలేజ్కి వెళ్తున్నాం. ఎందుకో ఏమో తెలియదు కానీ ఫ్రెండ్స్, ఈరోజు మా బస్సు లేటుగా వచ్చింది. ఇప్పుడే మనం మణుగూరు బస్ స్టాండ్కి వచ్చేసాం ఫ్రెండ్స్.
మీరు మంచి నాటు బీట్ ఒకటి వేయండి రా.
పెద్ద అపరిచితుడు అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము కాలేజ్కి వెళ్తుంటే మా సబ్స్క్రైబర్ మాకు ఈరోజు కలిశారు.
అన్న ఎట్లున్నావు అన్న? నీ వీడియోస్ చాలా బాగుంటాయి. ఆ స్టేట్ అది గేమ్స్ జరుగుతున్నాయి కదా, ఆ వీడియోస్ చాలా బాగుంది. అలానే చూడండి ఫ్రెండ్స్, మన అన్న సబ్స్క్రైబ్ మన అన్నయ్య కొంటే చాలా వీడియోస్ బాగా చాలా మంచిగా ఉంటాయి. సబ్స్క్రైబ్ కూడా చేయండి.
సరే తమ్ముడు, సరే తమ్ముడు, నువ్వు చెప్పినందుకన్నా మేము ఇంకా మంచి వీడియోస్ తీస్తాం. ఇంకా ఎన్నో మంచి మరెన్నో మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. సబ్స్క్రైబ్. ఫైనల్లీ కాలేజ్కి వచ్చాం ఫ్రెండ్స్. ఫైవ్ డేస్ తర్వాత మా ఫ్రెండ్ గారు ఈరోజు కాలేజ్కి వస్తున్నారు ఫ్రెండ్స్.
నువ్వు వేరయ్యా, నువ్వు.